ఎన్నికల ముందే కాకుండా అధికారం వచ్చిన తర్వాత కూడా నాయకులు సమస్యలను స్వయంగా వచ్చి చూసి వెంటనే నిధులు విడుదల చేసేసి వాటిని పరిష్కరించేస్తామని హామీలు ఇచ్చి నెలలు గడుస్తున్నా ఇప్పటికీ ఏ విధమైన చర్యలు తీసుకోకపోవడం చాలా బాధాకరమని సిపిఎం సిపిఐ నాయకులు కోనేటి రాజు, సాకా రామకృష్ణ అన్నారు. పిఠాపురం మున్సిపల్ గెస్ట్ హౌస్లో గల పాడా కార్యాలయంలో పాడా పీడీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో పట్టణంలోని ఇరవై తొమ్మిదో వార్డులో రోడ్డు సమస్యపైన సిపిఎం జిల్లా నాయకుడు కోనేటి రాజు ఫిర్యాదు చేశారు. అలాగే ఇళ్ల నిర్మాణాలకు లోన్లు ఇవ్వకుండా నిలిపివేయడంతో ప్రభుత్వం ఇచ్చిన స్థలాల్లో ఇళ్లు నిర్మించుకుంటున్న పేదలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, వారికి వెంటనే ప్రభుత్వం లోన్లు మంజూరు చేయాలని సిపిఐ పట్టణ కార్యదర్శి సాకా రామకృష్ణ ఫిర్యాదు అందించారు. అలాగే పిఠాపురం పట్టణం కోర్స రోడ్డు నిర్మాణం చేపడతామని కొన్ని నెలల క్రితం ఇచ్చిన హామీని వెంటనే అమలు చేసి ప్రయాణికుల ఇక్కట్లు తొలగించాలని కూడా ఆయన ఫిర్యాదు చేశారు. నియోజకవర్గంలోని పలు ప్రాంతాల నుంచి ప్రజలు పలు సమస్యలపై ఫిర్యాదులు అందజేశారు.
జరగలేదు. తోట నందు అప్పటి నుంచి విచారణ జరగలేదు. విచారణ మధ్య.
ఇరవై తొమ్మిదో వార్డులో మన కాకినాడ ఎంపీ గారు మరి వై శ్రీనివాస్ గారు పర్యటించి ఇరవై తొమ్మిది వార్డులో రోడ్లు ఎప్పటి నుంచో మొదలుపెట్టుకుంటూ ఉన్నాం, కానీ దానికి ఏ రకమైన మన దిక్కు ముక్కు లేకుండా పోయింది. అయ్యా ఇది పరిస్థితి అని చెప్తే ఆయనే స్వయంగా వచ్చి నీరు ఎక్కువ ఉండడంతో కారు దిగిపోయి కారు వెనకాల బండి మీద ఎవరో బండి ఎక్కి ఆ బండి ఆ బండి మీద ఆ రోడ్లో పర్యటన చేశారు. చేసినప్పుడు ఒకటే అడిగారు జనం అంతా, అయ్యా ఇంతకాలం నుంచి కూడా నీటిలోనే మేము తిరుగుతూ ఉన్నాం, ఈ రోడ్డు మరి వేయట్లేదు, దీని మీద ఏంటని అడిగితే ఆయన ఒకటే చెప్పారు, నేను పర్యటించిన దాంట్లో ఈ రోడ్డు ఉన్నది, పద్నాలుగు లక్షలు కూడా శాంక్షన్ అయింది, ఒక నెలలో ఈ రోడ్డు పూర్తవుతుందని హామీ ఇచ్చారు. కానీ ఇప్పటికి మూడు నెలలు పూర్తయింది, కానీ ఆ దానికి ఏ ఏ రకమైన అతిగతి కనపట్లేదు. గతంలో కమిషనర్ ఇన్ఛార్జ్ కమిషనర్ వారిని అడిగాం, అయ్యా మరి మీరే కదా వచ్చారు, ఎంపీ గారు కూడా మీరు ఉన్నారు, అయిపోయిందని చెప్పారు, ఏమైపోయిందండి ఇంతవరకు కూడా ఆ రోడ్డుకి దిక్కు ఇవ్వడం లేదని అడిగితే మేము ఇదిగో కాంట్రాక్ట్లు ఎవరో రావట్లేదు, కాంట్రాక్ట్లు వస్తే చేస్తామని హామీ మాట చెప్తున్నారు తప్ప అది మాత్రం ఇప్పటికీ కూడా ఆచరణలో జరగలేదు. ఇప్పుడు మళ్ళీ కమిషనర్కి కలిసి.